హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం అదృష్టవంతుడు అనే చందమామ కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక బీద బ్రాహ్మడుండేవాడు. ఆయన ఇంటింటికి తిరిగి యాయావారం చేసుకుని ఓ కుంచెడు బియ్యం తెచ్చేవాడు ప్రతిరోజును. ఆ తెచ్చిన బియ్యంలో సరిగ్గా సోలెడు బియ్యం మాత్రం అత్తెసరు వేసి అన్నం వండి భర్తకు అదంతా పెట్టేస్తుండేది భార్య. అది చూసి ఆ బ్రాహ్మడు, అయ్యో అంతా నాకే పెట్టేశావు, మరి నీకోనే అని అడిగేవాడు భార్యని. నాకెందుకు, నా రొట్టె పొయ్యిలో కాలుతూ ఉంది అని ఆమె జవాబు చెబుతుండేది. భార్య తాను తినకుండా వండినదంతా తనొక్కడికే పెట్టడం భర్తకు మనస్కరించేది కాదు. ఏముంటే అది, ఎంత ఉంటే అంత, ఇద్దరం చెరిసమంగా తిందాం రావే, నువ్వు కూడా నాతో పాటు తిను అని భర్త ఎంతగానో నచ్చజెప్పేవాడు. అయినా భార్య ససేమిరా వినేది కాదు. తన పెళ్ళాం భోజనమైనా చెయ్యక బియ్యం అమ్మి డబ్బు మూట కడుతోంది అని సంతోషించేవాడు. భర్త భోజనం చేసి అటు వెళ్ళగానే ఆ ఉన్న బియ్యమన్నీ పిండి విసురుకుని పొయ్యిలో రొట్టె కాల్చుకుని హాయిగా తినేది ఆ ఇల్లాలు. ఈ సంగతి పాపం ఆ బ్రాహ్మడికేం తెలుసు? ఓ రోజున ఈ బ్రాహ్మడు భోజనం చేసి వీధిలోకి వెళ్ళాడు. ఆ ఇల్లాలు రొట్టె పొయ్యిలో కాల్చుకుంటోంది. ఇంతలో చిటపటా చిటపటా చినుకులు పడ్డాయి. ఆ చినుకుల్లో తడిసి బ్రాహ్మడు ఇంటికి వచ్చాడు. కప్పుకున్న దుప్పటి తడిసిపోయింది. కొంచెం చలి వేసింది. చలి తగ్గేలా కాచుకుందామని పొయ్యి దగ్గరకు వెళ్ళి నిప్పులు బయటకు లాగాడు. వెంటనే ఒక పెద్ద రొట్టె బయటపడింది. అప్పుడు అర్థమైంది ఆ వెర్రి బ్రాహ్మడికి భార్య చేస్తున్న పని. ఇంతట్లోకే ఆ ఇల్లాలు వచ్చి తన రహస్యం భర్త కనిపెట్టినందుకు చాలా కోపం తెచ్చుకుంది. కసిరింది, తిట్టింది. ఇంకా అతనితో కాపురం చెయ్యకూడదనుకుంది. అలాంటి మొగుడు బ్రతకడం కూడా ఆమెకి ఇష్టం లేకపోయింది. ఇలా ఉండగా ఆ ఊరి రాజుగారి అమ్మాయికి కంఠంలో పెద్ద కురుపు లేచింది. ఎంతమందో వైద్యులు వస్తున్నారు, వెళుతున్నారు. కానీ కురుపు తగ్గలేదు. వచ్చిన వైద్యుడు జబ్బు నయం చేయకుండా వెడితే తల నరికి కోటగుమ్మానికి కట్టేస్తానని, తగ్గిస్తే అర్ధరాజ్యం ఇస్తానని రాజుగారు చాటింపు వేయించారు. ఈ సంగతి బ్రాహ్మడి పెళ్ళాం విన్నది. ఏదో వంకపెట్టి రాజుగారింటికి తన భర్తను తోసేసి వైద్యం చెయ్యమంటే చాలు, చచ్చిపోవడానికి ఇదొక మంచి మార్గం అని ఆలోచించి తన భర్త గట్టి వైద్యుడని, తప్పకుండా ఆ వ్యాధి కుదర్చగలడని, కానీ తాను వెళ్ళమంటే వెళ్ళడం లేదని రాజుగారికి తెలియజేసింది. రాజుగారు భటుల్ని పంపి బలవంతాన తీసుకువెళ్లారు బ్రాహ్మణ్ణి. రాజుగారమ్మాయి ఓ గదిలో ఉంది. మూలుగుతూ బాధపడుతూ కూర్చొని ఉంది.
ఈ బ్రాహ్మడు గదిలోనికి వెళ్ళి రాజుగారి అమ్మాయిని చూశాడు. ఏమి చెయ్యాలో పాలుపోలేదు. ఆ అమ్మాయి పడుకున్న మంచం పక్కగా ఓ కుర్చీ ఉంది. దానిలో కూర్చున్నాడు. తనకెలాగూ చావు తప్పదని నిశ్చయించుకున్నాడు. ఆ గది తలుపు చేరవేశాడు. తన దురదృష్టాన్ని తిట్టుకుంటూ ఇలా పాడడం మొదలుపెట్టాడు. చిటపట చినుకులు రానేలా, పైమీది దుప్పటి తడవనేలా, పొయ్యిలో నిప్పులు తీయనేలా, నాకింత కర్మం పట్టనేలా అని పాడాడు. ఈ పాట విని రాజుగారి అమ్మాయి మూలగడం మాని అతనికేసి ఆశ్చర్యంగా చూసింది. అతను అలా 2-3 సార్లు ఆ పాట పాడి ఏడవడం మొదలుపెట్టాడు. వైద్యం చేయటానికి వచ్చి ఈ పాటలేమిటి, ఈ ఏడుపేమిటి అని అనుకుంటూ ఆ అమ్మాయి ఫక్కున నవ్వింది. అలా నవ్వి ఎన్నాళ్ళయిందో గట్టిగా నవ్వగానే కంఠంలోని కురుపు కాస్త ఒక్క మాటుగా చితికిపోయి ఆ కుళ్ళు పదార్థం అంతా బయటకు వచ్చేసింది. అత్యానందంతో అమ్మా, నాన్న అని పిలవడం మొదలుపెట్టింది. ఆ పిలుపు విని రాజుగారు రాణిగారు పరిగెత్తుకుంటూ వచ్చారు. కూతుర్ని చూసి ఆశ్చర్యపోయారు. ఎవరూ తగ్గించలేని ఆ కురుపు తగ్గించినందుకు ఆ బ్రాహ్మణ్ణి చాలా మెచ్చుకుని అందలం మీద ఊరేగించి అర్ధరాజ్యం ఇచ్చి పట్టాభిషేకం చేశారు. రాజై తిరిగి వచ్చిన బ్రాహ్మడు తనపై కుట్ర చేసిన భార్యను చింతబరికెలతో చావబాదాడు. దుర్మార్గురాలా, తక్షణమే ఇంట్లోంచి బయటికి పో అన్నాడు. అమ్మోయ్ బాబోయ్, తప్పైపోయింది, నన్ను క్షమించండి, ఇంకెప్పుడూ ఇలా చెయ్యనని వేడుకున్నది ఆ ఇల్లాలు. దాంతో ఆ బ్రాహ్మడు శాంతించి భార్యను క్షమించాడు. బ్రాహ్మడు రాజైనాడు. బ్రాహ్మడి పెళ్ళాం రాణి అయింది. తన ప్రవర్తనకు సిగ్గు తెచ్చుకున్నది. భర్తను చాలా గౌరవంగా చూడ్డం మొదలుపెట్టింది. ఇంతకీ రాజ్యం రావడానికి రొట్టె కారణమని ఆవిడ, తన పాట కారణమని ఆయన అప్పుడప్పుడు వాదించుకుంటూ హాయిగా రాజ్యం చేసుకుంటున్నారు. అదృష్టం ఉంటే ఏదైనా రావడం ఎంతసేపు? ఇదండి అదృష్టవంతుడు అనే చందమామ కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. అడవిలో తోలుబొమ్మలాట అనే కథని చెప్పుకుందాం. అనగా అనగా ఒక ఊళ్ళో తోలుబొమ్మలాట రంగోజీ ఉండేవాడు. అతని మేళం చాలా పెద్దది. చక్కగా పాడేవారు. వారి బొమ్మలాట చాలా అందంగా ఉండేది. ఒకప్పుడు ఈ రంగోజీ మేళం వారు నాటకాల కొరకు దూర ప్రాంతం వెళుతున్నారు. మార్గ సౌకర్యాలు లేని రోజులవి. చాలాసేపు ప్రయాణం చేసిన తర్వాత వారికి ఒక అడవి అడ్డు వచ్చింది. ఆ అడవి చాలా భయంకరంగా ఉంది. దాని గుండా అట్లాగే శ్రమపడుతూ ప్రయాణం చెయ్యగా చెయ్యగా కొంతసేపటికి పొద్దుగూకింది. కనుచూపు మేరలో ఒక చిన్న పల్లె ఉన్నట్టుగా వారికి కనబడింది. అక్కడకు పోయి ఆ రాత్రికి కాలం గడుపుదామని అనుకున్నారు. అది చిన్న చిన్న పూరిగుడిసెలతో కూడుకున్న ఊరు. ఆ గ్రామాన్ని ఆనుకొని చిన్న చెరువు ఉంది. చెరువుగట్టున మన రంగోజీ మేళం వారు విడిది దిగినట్టుగా బస చేశారు. వారి గుర్రాలకు గాడిదలకు మంచినీరు పెట్టి పొద్దున్న వండుకున్న నిలవబాపతు చద్దన్నం తిని మంచినీళ్లు త్రాగి పొగ పీల్చుకుంటూ ఆడ మగ పిల్ల మేక అంతా విశ్రాంతి తీసుకుంటున్నారు. గుర్రాలు గాడిదలు అక్కడున్న పచ్చిక ఆనందంగా మేస్తున్నాయి. అంతలో ఆ గ్రామస్తుల్లోని నలుగురు పెద్దలు వచ్చి, మా ఊళ్ళో మకాం వేశారు గనక ఈ రాత్రి ఇక్కడ ఒక ఆట ఆడండి. పొద్దున్నే మీకు సంభావన ఇచ్చి పంపిస్తాము. కానీ మా వద్ద దీపాలకు చమురు కూడా లేదు. తెరకు గుడ్డలు కూడా దొరకడం కష్టమే. అన్నీ మీ దగ్గరవే ఉపయోగించి ఆట ఆడి మమ్మల్ని ఆనందపరచండి అని బలవంతం చేశారు. వారి మాటలు తోసిపారేస్తే ఆ నట్టడవిలో ఏమి ప్రమాదం వస్తుందో అని ప్రయాణ బడలిక అయినా లెక్క చేయకుండా చిట్ట చివరకు ఒప్పుకున్నారు. అక్కడి మనుష్యులు వారి మాటల ధోరణి చిత్రంగా తోస్తున్నాయి. అడవి మనుష్యులు ఇంతే కాబోలు అని వారు అనుకున్నారు. కొంతసేపటికి చాలా ప్రయాస మీద మేళం వారు గ్రామస్తులు కలిసి పందిరి తయారు చేశారు. మేళం వారి తాలూకు ఆడవాళ్ల ఉతికిన చీరలు పందిరికి బిగించి అప్పుడప్పుడు మిగుల్చుకున్న నిలవబాపతు ఆముదంతో విధిలేక దీపాలు వెలిగించి చాలా పొద్దుపోయిన తర్వాత రామాయణంలోని సుందరకాండ ప్రారంభించారు. గ్రామ ప్రజలు అక్కడకు చేరి బొమ్మల గంతులు, వారి పాటలు, తాళపు చప్పుళ్ళు, మృదంగము మోతలు విని ఒకరివైపు ఒకరు చూసుకుంటూ లొట్టలు వేసుకుంటున్నారు. కొంతసేపటికి అమాంతంగా ఆంజనేయుల వారి బొమ్మ తెర మీదకు వచ్చింది. ఆ బొమ్మ ఎప్పుడైతే తెర మీదకొచ్చిందో ఎక్కడ ప్రజలక్కడ మాయమయ్యారు. ఆ ఊరు ఏమైపోయిందో అజలేదు. ఆంజనేయుల వారిని ఆత్మలో అనుకున్నంత మాత్రానే దెయ్యాలు భూతాలు కనీసం ఆ రామడల దూరమైనా పారిపోతాయి. ఇక హనుమంతుడిని చూడడమే సంభవిస్తే కాలికొద్దీ వెనక్కి తిరిగి చూడకుండా పరిగెడతాయి. అంత భయం వాటికి ఉన్నప్పటికీ పూర్వం అవి మనుష్యులను అనేక విధాల తిప్పలు పెట్టేవి. ఆంజనేయుని స్మరించి పూజించి మన పూర్వులు ఈ బాధల నుంచి తప్పించుకునేవారు. మన రంగోజీ మేళం వారికి ఈ దెయ్యాలు పారిపోయిన సంగతి తెలియదు. వాళ్ళు అలానే ఆడుతూ ఉన్నారు. కొంతసేపటికి మేళగాళ్లలో ఒక యువకుడు, మంచినీళ్ళండి బాబయ్య అంటూ బయటికి వచ్చాడు. ఎవరూ లేరు. ఊరూ కనిపించలేదు. అతనికి కంగారు పుట్టి చర్రున లోపలికి పోయి మేళతాళాలు ఆపుచేయించి తను చూసి వచ్చినదంతా గాబరా పడుతూ చెప్పాడు. అందరూ ఒకేసారి ఆశ్చర్యపోయి బయటికి వచ్చి చూస్తే భయం కూడా వేసింది. ఇదంతా దెయ్యాల మాయ. మన ఆంజనేయుల వారు తెర మీదకు రావడంతోనే వీళ్ళంతా పారిపోయారు అని వాళ్ళంతా నిర్ధారణ చేసుకుని మిగిలిన రాత్రి కూడా ఈ విగ్రహాన్ని ఆడించుకుంటూ ఉందాము, మరే దెయ్యము కూడా ఇక్కడకు చేరదు అని చెప్పుకుంటూ ధైర్యం తెచ్చుకుని వీర హనుమాన్ జై హనుమాన్ అంటూ తెల్లవార్లు చేతి చమురు భాగవతం ఆడుతూ కాలం గడిపారు. ఇంతలో తెల్లవారింది. హమ్మయ్యా, బ్రతికిపోయాం. ఈ విగ్రహమే లేకపోతే మన పని ఏమయ్యేదో, మారుతి పుణ్యమా అంటూ మన ప్రాణాలు మనకు దక్కాయి అని చెప్పుకుంటూ సామానులు గుర్రాలకు గాడిదలకు ఎక్కించి బ్రతుకు జీవుడా అంటూ బయలుదేరి వెళ్ళిపోయారు. ఆనాటి నుంచి వారు నిత్యం ఆంజనేయ స్వామి వారిని భక్తితో స్మరిస్తూ పూజిస్తూ ఇలాంటి భయాలేమీ లేకుండా ధైర్యంగా జీవించారు. ఇదండి అడవిలో తోలుబొమ్మలాట అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.